అందరికీ నమస్తే అండి. మన భారతదేశానికి ఎలాగైతే రాజ్యాంగం ఉందో ప్రతి రాజకీయ పార్టీకి కూడా అంతర్గత రాజ్యాంగాలు ఉంటాయి, అంతర్గత రాజ్యాంగాలు ఉంటాయి, అంతర్గత విధి విధానాలు ఉంటాయి, అంతర్గత వ్యవస్థ ఉంటుంది, అంతర్గత విచారణలు ఉంటాయి. అంటే పార్టీలో అంతర్గతంగా జరిగే వ్యవహారాలు, వాళ్ళకు సంబంధించి వాళ్ళు ఇంటర్నల్గా సెట్ చేసుకునే వ్యవహారాలు, అవి సక్రమంగా ఉంటేనే ఆ పార్టీ బయటకు సక్రమంగా ఉంటుంది. అవి అక్రమంగా కొనసాగితే బయటకు కూడా మనకు ఆ కాన అలాగే కనిపిస్తాయి. ఒక ఉదాహరణ చెప్తా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జరిగిన విషయమే చెప్తా, ఇది అబద్ధం కాదు, అభూత కల్పన కాదు, కల్పించి సృష్టించి చెప్పట్లేదు. రవిచంద్రారెడ్డి గారు, ఆయన ఇంటి పేరు కనుమూరి అనుకుంటా, రవిచంద్రారెడ్డి గారు, కె రవిచంద్రారెడ్డి గారు ఒక పదిహేను రోజుల కిందట సాక్షిలో జరిగిన డిబేట్లో, కొమ్మినేని శ్రీనివాస్ గారి డిబేట్లో ఆయన ఓపెన్గా మాట్లాడారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అంతర్గత లోపాల మీద, వైసీపీ ఓటమి మీద, సజ్జల రామకృష్ణారెడ్డి గారు అండ్ విజయసాయిరెడ్డి గారి పాత్ర మీద చాలా ఓపెన్గా మాట్లాడారు. అందరికీ అర్థమయ్యేలాగానే మాట్లాడారు. సో సజ్జల రామకృష్ణారెడ్డి గారి వల్లనే వైసీపీ ఈ పరిస్థితికి వచ్చింది, ఆయన చాలా చేశారు. సో వైసీపీ అధికారంలో ఉన్న అసలు జగన్మోహన్ రెడ్డి గారు తప్పే లేదు, జగన్మోహన్ రెడ్డి గారు అసలు ఓడిపోలేదు, ఆయన ప్రజల మనసుల్లో ఉన్నాడు, కానీ పార్టీ స్ట్రక్చరు, పార్టీ అడ్మినిస్ట్రేషను దెబ్బతింది, దానికి కారణం సజ్జల గారే అనే విధంగా రవిచంద్రారెడ్డి గారు మాట్లాడారు. అలాగే విజయసాయిరెడ్డి గారి గురించి కూడా ఆయన చాలా ఓపెన్గా కొన్ని కామెంట్స్ చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో రాజ్యసభ సభ్యులు ఇతర పార్టీల్లోకి వెళ్ళడానికి కూడా ఆయనే కారణం, ఆయనే పంపిస్తున్నారు తన పనులు చక్కబెట్టుకోవడానికి. సో అంటే జగన్మోహన్ రెడ్డి గారికి తెలియకుండా వీళ్ళిద్దరూ అనేక కార్యక్రమాలు చేస్తున్నారు అన్నట్టు ఆయన మాట్లాడారు. ఆయన అధికార ప్రతినిధి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆయన జాతీయ అధికార ప్రతినిధి, అంటే ఒక కీలకమైన పొజిషన్లో ఉన్నట్టే. ఆయన చెప్పేది పార్టీ తరపున చెప్పినట్టే లెక్క. అధికార ప్రతినిధులు ఏం కామెంట్ చేసినా పార్టీ తరపున చెప్పినట్టే లెక్క. సో వాళ్ళకి నోటీసులు ఇవ్వాలి, విచారించాలి, లేదా వాళ్ళని పిలిచి మాట్లాడాలి, లేదా మెమోలు ఇవ్వాలి, లేదా పార్టీ నుంచి సస్పెండ్ చేయాలి, లేదా వాళ్ళు చెప్పిన దాని మీద ఎంక్వైరీ చేసుకొని వాళ్ళు చెప్పింది కరెక్ట్ అయితే ఎవరి మీద ఆరోపణలు చేస్తున్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. ఏదో ఒకటి జరగాలి, ఏదో ఒకటి ఖచ్చితంగా జరగాలి. ఎందుకంటే అతను ఒక అధికార ప్రతినిధి, అతను మాట్లాడింది కూడా వాళ్ళ పార్టీ గురించి, అతను మాట్లాడింది కూడా వాళ్ళ పార్టీ అనుకూల ఛానల్లోనే కదా. సో ఇక్కడ మరి ఏం జరిగింది, ఒక వెరైటీ నిర్ణయం వచ్చింది వైసీపీలో. సజ్జల రామకృష్ణారెడ్డి గారి పవర్ మరోసారి బయటకు వచ్చింది. తాజాగా మీడియాలకు మీ అన్ని మీడియాలకు ఒక లేఖ వచ్చింది, వైసీపీ నుంచి ఒక లేఖ వెళ్ళింది, ఒక లెటర్ వెళ్ళింది. ఆ లెటర్ సారాంశం ఏంటంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి మీరు డిబేట్లకు పిలవాలి అంటే ఈ పన్నెండు మందినే పిలవండి అని చెప్పి ఆ పన్నెండు మంది లిస్ట్ పెట్టారనమాట.
ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలతో పాటు కొంతమంది నాయకులు లిస్ట్ ఇచ్చారు, పన్నెండు మంది. ఈ పన్నెండు మందినే మీరు డిబేట్లకు పిలవండి, ఈ పన్నెండు మందినే మీరు చర్చలకు పిలవండి, కానీ ఎవరిని పడితే వాళ్ళని పిలవద్దు. ఈ పన్నెండు మంది తప్ప ఇంకెవరిని మీరు పిలవద్దు, వాళ్ళకి పార్టీకి సంబంధం లేదు, వాళ్ళకి డిబేట్లకు వచ్చినా సరే పార్టీ ప్రతినిధులుగా భావించొద్దు అని ఒక ఆ లెటర్ రాసిందనమాట. అంటే దీని అర్థం ఏంటి? ఆ పన్నెండు మందిలో ఇతను రవిచంద్రారెడ్డి గారి పేరు లేదు అంటే అర్థం ఏంటి? పొమ్మలు లేక పొగబెడుతున్నారనేగా. పోనీ అతను మాట్లాడాడు, అతని పదవి తీసేయచ్చుగా, అతన్ని పార్టీ నుంచి సస్పెండ్ చేయొచ్చు, లేదంటే ఇతను అధికార ప్రతినిధి కాదు అని ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేసేయచ్చుగా, అతనిని అధికార ప్రతినిధి పదవి నుంచి తొలగించడం అనేది అని ప్రెస్ నోట్ రిలీజ్ చేసేయచ్చుగా. అలా చేయలే. ఎందుకు అలా చేస్తే ఇదిగో పార్టీలో ఆయన ఓపెన్గా మాట్లాడాడు కాబట్టి అతని మీద పార్టీ చర్యలు తీసుకుంది అనే టాక్ స్ప్రెడ్ అవుద్ది, కాబట్టి అతని మీద యాక్షన్ తీసుకోవాలి. కానీ ఇండైరెక్ట్గా యాక్షన్ తీసుకున్నారు. ఎలా? అతన్ని పిలవద్దు, అతను చెప్పేది పార్టీకి సంబంధం లేదు, అతన్ని అసలు డిబేట్లకు పిలవద్దు అనేటట్టు ఇండైరెక్ట్గా అతని మీద యాక్షన్ తీసుకున్నారు. సో ఇక్కడ పార్టీ ప్రస్తుతానికి కష్టాల్లో ఉంది, ఇబ్బందుల్లో ఉంది. మేబీ అతను చెప్పిన పాయింట్లు వ్యాలిడ్ పాయింట్లేమో. నిజంగా సజ్జల రామకృష్ణారెడ్డి గారి వలన, విజయసాయి రెడ్డి గారి వలన నష్టం జరిగిందని చాలామంది అంటున్నారుగా. వైసీపీలో చాలామందికి సజ్జల రామకృష్ణారెడ్డి గారి మీద ఉంది బాధ ఉంది, కోపం ఉంది, ఆక్రోశం ఉంది, క్రోధం ఉంది, ఆవేదన ఉంది. అతని తీరు పట్ల ఇంటర్నల్గా మాట్లాడలేకపోయిన వాళ్ళు ఉన్నారు. సో మేబీ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రవిచంద్రారెడ్డి గారిని పిలిపించి మాట్లాడాల్సింది, ఏంటి ఏమైంది ఏంటని. సో నీకు తెలిసిన ఉదాహరణలు ఏమైనా ఉంటే చెప్పు అని అడగాల్సింది, కానీ అది జరగల. అంటే పార్టీలో వెరైటీ నిర్ణయాలు ఎలా ఉంటాయని నాకు ఉదాహరణ. అంటే మేబీ ఇది ఎవరు చేసి ఉంటారు? సజ్జల గారు చేసి ఉంటారు, జాతీయ ప్రధాన కార్యదర్శి హోదాలో ఆయన. సో ఆయన మీద కామెంట్స్ చేస్తే ఊరుకుంటారా? ఆయన మీద ఇండైరెక్ట్గా కామెంట్స్ చేసినందుకు గాను అతన్ని డిబేట్లకు పిలవద్దు అని టీవీ ఛానళ్ళకు లేఖ రాశారు. సో ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది ఆలోచించాలి. అంటే ఆ పార్టీలో అంతర్గత విధానాలు ఏ స్థాయిలో ఉన్నాయని నేను ఇక్కడ తప్పు పట్టట్లా. యాక్చువల్లీ ఇదే విషయం నేను టీడీపీ విషయంలో కూడా చెప్తా, తెలుగుదేశం పార్టీ విషయంలో కూడా నాకు ఒక అభ్యంతరం ఉంది. ఇప్పుడు మహాసేన రాజేష్ గారు ఆయన యాక్చువల్లీ టీడీపీ అధికార ప్రతినిధి, కానీ ఆయన కూడా ఎన్నికలకు ముందు పొత్తు సమయంలో కొన్ని కామెంట్స్ చేశారు, పవన్ కళ్యాణ్ గారి మీద కొన్ని కామెంట్స్ చేశారు, అలాగే పార్టీ గెలిచిన తర్వాత బీజేపీకి సంబంధించి కొన్ని కామెంట్స్ చేశారు. అవన్నీ మేబీ ఆయన వ్యక్తిగతం, ఆయన వ్యక్తిగత ఛానల్లోనే ఆ కామెంట్స్ చేసి ఉండొచ్చు. కానీ అతను కూడా ఒక పార్టీ అధికార ప్రతినిధి కాబట్టి అతని కామెంట్స్ విషయంలో కూడా పార్టీ కొన్ని సందర్భాల్లో బాధ్యత వహించాలి. సో ఇక్కడ పార్టీ అధికార ప్రతినిధి హోదా ఉన్నప్పుడు అవి చాలా వాల్యుబుల్ అన్నమాట. కాబట్టి ఈ అధికార ప్రతినిధికి ఉండే హక్కులు ఇవన్నీ కూడా స్పోక్స్, అందుకే అఫీషియల్ స్పోక్స్ పర్సన్ అంటారు. అఫీషియల్ అంటే ఏంటి? ఆ పార్టీ తరఫున వాళ్ళు ఓపెన్గా వాయిస్ చెప్తున్నట్టు. సో అక్కడ అధికార ప్రతినిధులు మాట్లాడే అంశాలు ఆ పార్టీ రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి, అప్పుడే వాళ్ళకి బాధ్యతలు అప్పచెప్పాలి.
సో ఇప్పుడు వైసీపీలోనేమో అతన్ని పొమ్మని లేక పొగబెట్టారు. ఇక్కడ రాజేష్ గారి జోలికి యాక్చువల్లీ టీడీపీ వెళ్ళట్లేదు. అతను అతని పని అతను చేసుకుంటున్నాడు. అతను అతను ఎవరు అంటే అత అతని భావజాలం మేరకే అతను మాట్లాడతాడు. అతనికి ఎవరైతే గిట్టదో అతనికి పా అతనికి ఎవరైతే గిట్టదు, లేదంటే ఎవరైతే నచ్చదు, లేదా అతని విధానాలు ఏంటి దానికి తగ్గట్టే ఆయన మాట్లాడతాడు. పార్టీ విధానాలను ఆయన మొయ్యడు. కొన్ని అంశాల్లో పార్టీ విధానాలు ఆయన ఆలోచనలు మ్యాచ్ అవ్వచ్చు కాక, సో అప్పుడు పార్టీని ఆయన పూర్తిగా సపోర్ట్ చేస్తాడు. కొన్ని విషయాల్లో ఆయన పార్టీ స్టాండ్కి విరుద్ధంగా, అంటే పొత్ ఎగ్జాంపుల్ పొత్తుల సమయంలో ఆయనకి ఎన్నికలకు ముందు ఆయన పవన్ కళ్యాణ్ గారికి వ్యతిరేకంగా చేసిన అనేక వీడియోలే సాక్ష్యం. ఎన్నికలకు ముందు చేశాడు ఆయన, చాలా చేశాడు, అందరూ చూశారు. ఆ తర్ ఆ తర్వాత కూడా ఈ మధ్య బీజేపీకి సంబంధించి కొన్ని విషయాల్లోనూ చేసిన వీడియోలు. సో ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, నేను ఇక్కడ ఎవరిని వ్యతిరేకించట్లా, అపోజ్ చేయట్లా, పార్టీల యొక్క విధానాల గురించి మాట్లాడుతున్నా. అధికార ప్రతినిధి అనేది ఇచ్చినప్పుడు దానికి కట్టుబడి ఉండాలి. ప్లస్ వాళ్ళు చేసే కామెంట్స్ అవి వాళ్ళ వ్యక్తిగత కామెంట్స్, పార్టీ తరపున కామెంట్స్ అనేది క్లారిటీ ఇవ్వాలి. అనవసరంగా ఇప్పుడు పొమ్మని లేక పొగబెట్టడం ఇవన్నీ ఎందుకు? సో అక్కడ రెండు పార్టీలు కూడా వీటి విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉంటే బెటర్.